Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందామా. స్టాక్ చూసుకుంటే నేను ఎందుకంటే పోల్చుకుంటే ఒక లక్ష క్రేట్లు అయితే ఈరోజు తగ్గినాయినా. నిన్న చూసుకుంటే మూడు లక్షలు వచ్చాయి, ఈరోజు చూసుకుంటే రెండు లక్షల వరకు స్టాక్ వచ్చింది. ఇక యాక్షన్ అయితే ఇప్పుడు వరకు అయితే ఇంకా రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు ఫార్టీ పర్సెంట్ మాత్రమే జరిగింది. ఈ ఫార్టీ పర్సెంట్ యాక్షన్ జరిగిన తర్వాత ధరలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి టాప్ రేట్లు అయితే మూడు వందలు టాప్ రేట్న. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఎక్కువ ఐటాలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై మధ్యలో అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఇంకా అయితే యాక్షన్ ఆర్ధం పైన ఉంది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల టాప్ రేటు, స్టాక్ వచ్చి రెండు లక్షలు ఉన్న. ఈ ధరలు కూడా నిన్న ఎలా ఉన్నాయో ఈ రోజు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా ఏమన్నా ఇంకా ఉంది కాబట్టి ఇంకా నెక్స్ట్ యాక్షన్లో ఏమన్నా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.